గౌతమ్ విషయంలో మళ్ళీ పడుతున్న బాధని చూసి పూర్తిగా మారిపోతుంది కౌసల్య. తన కొడుకు గురించి తన కోడలు ఎంతగా ఆలోచిస్తుందో, ఎంతగా బాధపడుతుందో అయితే అర్థం చేసుకుని మళ్ళీతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. తన భర్త మీద ఉన్న నిందను పోగొట్టాలనేది తన ముఖ్య ధ్యేయం అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది మళ్ళీ. ఓవైపు మీరా మాలినికి ఇక నీ బాధలన్నిటికీ దూరం చేసేది నీ బిడ్డేనమ్మా, నీ బిడ్డను చూసుకుని నువ్వు బ్రతకాలి, నీ బిడ్డలోనే అరవింద్ ఉంటాడు అన్నట్టు సర్ది చెప్తూ ఉంటుంది, ఓదారుస్తూ ఉంటుంది. ఇంతలో మళ్ళీ గౌతమ్ కౌసల్య అయితే ఫార్మాలిటీస్ ఇంకా పూర్తి చేయాలి కాబట్టి ఇక మళ్ళీ మాలినికి చెల్లి కాబట్టి పూలదండ తీసుకొని ఇంటికైతే వస్తారు. కానీ వసుంధర వాళ్ళని ఆపేస్తుంది. ఏం మొహం పెట్టుకొని మా ఇంటికి వచ్చారు, చంపేసిన వాడే ఇప్పుడు ఫార్మాలిటీస్ అన్నట్టు మా ఇంటికి వస్తాడా అని అయితే పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటే గౌతమ్ ఒకసారిగా షాక్ అవుతాడు. అసలు నాకే పాపం తెలియదత్తా, నేను చేయలేదు అని చెప్పినా కూడా వసుంధర అయితే వినిపించుకోదు. ఇక కౌసల్య కూడా అరవింద్కి అరవింద్ని చంపాల్సిన అవసరం నా కొడుక్కేముంది, నువ్వేమైనా మత్తుండే మాట్లాడుతున్నావా వసుంధర అన్నట్టు మాట్లాడుతూ ఉంటే నీ కొడుకే పగుంది, చాలాసార్లు అన్నాడు చంపేస్తాను అని, అలాగే చంపించేశాడు అనగానే మళ్ళీ చాలా కోపం అయిపోతుంది. ఒక్కసారిగా అసలు నా భర్తకి ఏ పాపం తెలియకపోయినా ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు అన్నట్టు కోప్పడుతూ ఉంటుంది. శరత్ ఏమో ఐదు నిమిషాలు ఉండి వెళ్ళిపోతారు వసుంధర, ఒక ఐదు నిమిషాలు కామ్గా ఉండు అన్నా కూడా వినిపించుకోదు. చంపేసిన వాడేవాడు, చంపేశాడు నా అల్లుడిని అని అయితే అంటూ ఉంటే ఇక అరవింద్ విషయంలో గౌతమ్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. లేనిపో నిందలు నా మీద పడ్డాయి, నేను ఎలా నిరూపించుకోవాలి, నేను చంపలేదు అని అయితే అనుకుంటూ ఉంటాడు.